విశ్వనాథ్, ఇప్పుడు ఆ చీనీ తోటలు చూసినప్పుడు ఆశ్చర్యపోయాం. ఆ చెరువు గుంటలు నీళ్లు చూసి కోనసీమ ప్రాంతమా లేకపోతే పులివెందుల అని ఆశ్చర్యపోయాం. ఇంక ఇక్కడికి వచ్చి చూస్తే ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఏంది, నీళ్ళు ఏంది, అసలు ఏం జరుగుతుంది పులివెందుల్లో? చంద్రబాబు నాయుడు మొత్తం మార్చినట్టున్నాడు ఈ పులివెందుల ప్రాంతాన్ని.
ఈ ప్రాజెక్ట్ వచ్చేసి పైడిపాలెం ప్రాజెక్ట్ 2005లో స్టార్ట్ చేసినారు. మనకు గవర్నమెంట్ వచ్చిన తర్వాత 2017లో కంప్లీట్ చేసి 6 టీఎంసీలు నీళ్లు నింపి గండికోట నుంచి శ్రీశైలం కుడికాల ద్వారా పోతిరెడ్డిపాడు, పోతిరెడ్డిపాడు నుంచి గండికోట, అవుకు టనల్ ద్వారా గండికోట, గండికోట నుంచి ఇక్కడికి నింపి.
గండికోట. ఓకే, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ గురించేనా మన సతీష్ రెడ్డి గారు అప్పుడు గడ్డం పెంచడం, ఈ ప్రాజెక్ట్ అయ్యేదాకా నేను పులివెందులకు నీళ్ళు వచ్చేదాకా నేను గడ్డం తీనని చెప్పింది ఈ ప్రాజెక్ట్ గురించేనా?
అవును అవును అవును, ఈ ప్రాజెక్ట్ గురించే.
ఓకే.
ఈ ప్రాజెక్ట్ గురించే. ఈ ప్రాజెక్ట్ ఏంటంటే 47,000 ఎకరాలకు సాగునీటికి, పులివెందుల
పులివెందుల చుట్టుపక్కల ప్రాంతానంతా కూడా తాగునీటికి మొత్తం కూడా ఇక్కడి నుంచే వస్తాయి.
తాగునీటికి వరదాయినిగా చెప్పచ్చు.
ఓ, ఇది పులివెందుల ప్రాంతానికి వరదాయనగా చెప్పచ్చు.
పులివెందుల నియోజకవర్గం మొత్తానికి వరదాయినిగా చెప్పచ్చు.
దీని రాకముందు ఇక్కడ సీని తోటలు ఎండిపోయేటివి, తాగడానికి నీళ్లు ఉండేటివి కాదు.
ఎండల
ఏ 700 800 అడుగులలో నీళ్లు ఉండేటివి, అంతే కదా.
అవును అవును, తాగడానికి కూడా నీళ్ళు.
తాగడానికి కూడా నీళ్లు ఉండే పరిస్థితి. ఇది వచ్చిన తర్వాత ఇక్కడ ప్రాంతం మొత్తం కూడా కంప్లీట్గా రూపే మారిపోయిందని చెప్పచ్చు మనం.
అవును
సో మనం చూసే అన్న, ఇప్పుడు పోలవరం కానీ, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ కానీ ఏవైనా కూడా చిన్న చిన్న మట్టి పనులు మాత్రం స్టార్ట్ చేసి వదిలేసిన పరిస్థితులు.
అవును అవునవును, అన్ని ప్రాజెక్టులు అంతే. పోలవరం అయినా కాలువలు తీశారు. కాలువలు అంటే మట్టి పనులు.
అవును
ఇది కూడా అదే ఆయన చెప్పిన దాన్ని బట్టి కింద వరకే చేశారంటున్నారు, మట్టి పనుల వరకే కదా చేసింది.
అవును
మట్టి పనులు డబ్బులు మిగులుతాయి కాబట్టి మట్టి పనుల వరకే చేశారు కదా, మిగిలిన వదిలేశారు.
అవును అవును
ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత మొత్తం 28 ప్రాజెక్టులు అనుకుంటాను ఓపెన్ చేసి పనులు పూర్తి చేసి.
అవును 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 అన్నింటినీ కూడా కంప్లీట్ చేసినవి 28 ప్రాజెక్టులు.
అవునవును, చాలా అసలు ఇక్కడ ఎంత వాటర్ అయింది చూడు ఎట్లా ఉందో.
ఇప్పుడు సుమారు 23 ప్రాజెక్టులు ఇన్ ప్రోగ్రెస్ ఉన్నాయి. 6 టీఎంసీల కెపాసిటీ ఉంటుందన్న.
అవును
ఇంచుమించు 2-3 టీఎంసీలు నీళ్ళు అయితే ఉన్నాయి, రెడీగా ఉన్నాయి. ప్లస్ ఇది ఓన్లీ స్టోరేజ్ పాయింటే, ఆల్రెడీ నీళ్ళు వెళ్తున్నాయి. మీరు చూసారు ఎక్కడెక్కడ చెరువుల్లో నీళ్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ చూసినా పంటల్లో పొలాలు పచ్చగా ఉన్నాయి.
అవును
సో నాకు తెలిసి వీళ్ళకి ఈ సమ్మర్ అనేది అసలు సమ్మర్ కాలం లేకుండానే అయిపోద్ది.
అవును
అందుకే ఇప్పుడు కూడా చెరువులో నీళ్లు ఉండి ఇక్కడ మళ్ళీ స్టోరేజ్లో ఇంత ఉంటే వీళ్ళకి ఇంకో సంవత్సరం నీళ్ళు లేకపోయినా కానీ ఇబ్బంది లేని పరిస్థితులు కనిపిస్తున్నాయి ఇక్కడ.
అవును.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.